ఆగో.
లోపలికెళ్ళాలి.
పాస్.
పోసుకుని వచ్చా.
ఏంట్రా ఎటకారం అసెంబ్లీ ముందు? పోరా పో అవతలకి, పో.
ఏంటి తోసేస్తున్నారు? ఏ
హే బేబ్స్, అసెంబ్లీలో కడిగేస్తా అని చెప్పి అడిగేయకుండా ఇక్కడ కూర్చున్నావేంటి?
ఆకాశవాణి, కెమెరా పెట్టు. నా ఘోష ఏంటో ఈ ప్రపంచానికి తెలియాలి.
అసెంబ్లీలో లైవ్ కరేజ్ అంటే కష్టం గానీ ఇక్కడి నుంచే నిన్ను. ఒరే జుట్టు పోలిగా కెమెరా పెట్టు. ఇక్కడ కాదు, అక్కడ పెట్టు.
నీ కదా ఇంకా.
ఇక్కడ చూడు బేబ్స్, నిన్నొక సెన్సేషనల్ స్టార్ ని చేస్తా. చెప్పు బేబ్స్,
చరిత్రలో ఏ మగాడికి జరగకూడని అన్యాయం నాకు జరిగింది. నన్ను ముగ్గురు అమ్మాయిలు
ప్రేమించారా?
నన్ను ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు అతి దారుణంగా రేప్ చేశారు.
మోసం చేశారా? రేప్ చేశారా?
నవ్వొస్తుందా? నవ్వు ఆపుకుంటున్నావా? కానీ ఇది పచ్చి నిజం. అప్పుడు చిరిగిన పంచ తెగిన కొప్పే దీనికి సాక్ష్యం రా, సాక్ష్యం.
ఏ బేబ్స్, ఇది కదా సెన్సేషన్ న్యూస్ అంటే. ఇక్కడ నుంచి లైకులతో, షేర్లతో, సబ్స్క్రైబర్స్ తో.
ఎవడు రీడు? మగాడిని రేపు చేయడం ఏంట్రా మావా? ఈడెవడ్రా బాబు?
అనయ్య ఆకుండా గంటలు కొట్టేస్తున్నారు.
అవి గంటలు కాదురా, కమెంట్లు. మన బేబ్స్ దెబ్బకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీద సబ్స్క్రైబర్స్ పెరిగిపోతున్నారు. ఇప్పుడు చూడు,
మగాడి శీల పోవటం ఏంట్రా బద్మాష్గా? జఫా బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉన్నారంట్రా. ఉరుడి యాషాలు. అరే కోన్హేరా తూ, ఏం పాపం చేసావరా మేము? రేయ్ వాడు తేడా, నువ్వు మాడ, ఈడు ఎదవరా బుజ్జి. కత్తందుకో జానకి. రే నిబ్బా, పగిలిపోతురా నీ డబ్బా.
జనాల్లో మానవత్వం మట్టి గుడిసిపోయింది. తొక్కలోది. ఇంత సీరియస్ ప్రాబ్లం కామెడీ అనుకుంటారు ఇటలియా?
అనయ్య కామెడీ కాదు, సీరియసే.
సీరియసా? అయ్యో బాబోయ్, ఏంట్రా ముసలి అంత పెద్ద కర్ర పట్టుకుని వస్తుంది. కొడత నేను కొమ్మ తీసి. అయ్యో బాబోయ్, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అమ్మ నీ కాలు పట్టుకుంటా అమ్మా, మాకు నీకు సంబంధం.
మనకేం సంబంధం లేదు, మా కెమెరా రెంట్ది.
ఓహో, మనల్ని కాదా, ఆయన్ని కొట్టనికా? కూర్చుందండి.
రామయ్యా, ఇందా తినయ్యా.
యాపకాయలా?
ఆడదానికే కాదు మగవాడికి కూడా శీలం ముఖ్యమేనని నువ్వు చెప్పినప్పుడే అర్థమైందయ్యా, రాముడు మళ్ళీ పుట్టాడని. అప్పుడు రాముడు గురించి చదివాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా. అరే గద్దముక్కు, ఆ కెమెరా ఇటు తిప్పరా.
హలో, ఇది వైరల్ కోసం, మీలాంటి ఓల్డ్ లేడీస్ కోసం కాదు.
అనయ్య ఆవిడ చెప్పింది నాకు కూడా నీకు అర్థం కాలేదా? ఈ సెన్సేషనల్ స్టార్ కి బూస్టింగ్ స్టార్ ఆవిడే.
ఓ, ఏ ఓల్డ్ బేబ్స్.
ఎన్ని చట్టాలు చేసినా ఆడదానికి రక్షణే లేదు. ఆఫీసు, ఇల్లు, college, bus stop, railway station, ప్రతి చోట ఆడవాళ్ల మీద హింస జరుగుతూనే ఉంది. ఆడది క్షణక్షణం భయంతో బ్రతుకుతుంది. దానికి కారణం మగాడు.
ఇదేందే కార్తీక దీపం సీరియల్ చూడకుండా ఈ ఎర్రు పుష్పం చూస్తున్నావేందే?
Cauliflower ఏమన్నా అన్నావంటే ఊరుకోను.
ప్రతి మగవాడు నా రాముళ్ళ శీలాన్ని ప్రేమిస్తే ఆడదానికి ఏ కష్టమూ ఉండదు.
Cauliflower ఆలోచన కరెక్టేనే. ఆడవాళ్లు స్వేచ్ఛగా తిరగాలంటే ముందు మగాడు శీలానికి విలువ ఇవ్వాలి.
శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో మగవాడికి అంతకంటే ముఖ్యం.
అది లెక్క. మగాడికి మార్కెట్ వాల్యూ పెంచాట్రా. వీటికి మనం సపోర్ట్ చేయాలరా. ఏమంటారా?
చేద్దాం.
అవును.
చూశారుగా, ముగ్గురు అమ్మాయిలు ముచ్చటపడి తన్ని రేప్ చేశారని ఇప్పుడు అసెంబ్లీ సాక్షిగా సభ పెట్టాడు ఈ Cauliflower. నిజంగానే ఈ రాష్ట్రంలో మగాడికి రక్షణ లేకుండా పోయిందా? దీని వెనుక ఏదైనా రాజకీయ కోణం దాగుందా?
ఈ చెప్పు గుర్తు పార్టీ సీఎం గాడు చివరికి జనాలకే చెప్పే మిగిల్చేలా ఉన్నాడు. రమ్ము మ్యాటర్ పక్కదారి పట్టించడానికే ఈ Cauliflower గారిని దించి నాటకాలు ఆడుతున్నాడు. ఇదిగో సన్యాసరావు, మీడియా సాక్ష్యంగా చెప్తాండా, నీ నాటకాలు బయట పెడతా. ఆ Cauliflower గాడు నీ పార్టీ తొత్తేనని నిరూపిస్తా.
కాలం కలిసి రాకపోతే అరటిపండు తిన్నా పన్నిరిగిపోద్దనే దోనబోయే దరిద్రాలన్నీ ఇట్టా తగులుకున్నాయందయ్యా. ఆ ఎర్రి పుష్పానికి నాకు లింక్ ఏమిటయ్యా? ఇదిగో వీరు, వాడి సంగతి ఏందో చూడు.
రై గోబీ మంచూరియా, నువ్వు ఈ జాగా ఖాళీ చేసి వెళ్ళకపోతే మా పోలీసులకి పని చెప్పాల్సి ఉంటుంది.
మీరు నన్ను కొట్టినా తిట్టినా నా వాయిస్ అసెంబ్లీలో వినిపించేంత వరకు ఇక్కడి నుంచి కదలను.
నీకు మాటలు చాలవరా, లాఠీ చార్జే కరెక్ట్. చార్జ్!
కొట్టద్దయ్యా, కొట్టద్దయ్యా, నా రాముణ్ణి కొట్టద్దయ్యా.
ఎన్ని లాఠీలు విరిగినా ఒక్క అంగుళం కదల్లేదు. వీణ్ణి ఇక్కడి నుంచి లేపకపోతే సీఎం మన ఉద్యోగాలు తీసేస్తాడు. రై ఉఠావ్ ఇస్కో. క్యా తాకత్ హై రా ఇస్కా.
శీలో రక్షతి రక్షిత.
రామయ్యా!
Cauliflower ని ఇక్కడి నుంచి కదపాలని చూస్తే Cauliflower తో సహా మొత్తం సజీవ దహనమే.
ఏంటిరా నీ ఫ్యాన్ ఫాలోయింగ్? ఏం చేసినా ఎవడో కదలటం లేదు. వాడెవడో వాడు పూరా తగలబెడతానంటున్నాడ్రా. రే కోనేరెతో.
Cauliflower అంటే రోడ్డు పక్కన మార్కెట్లో 20 రూపాయలకు దొరికేదాన్ని 10 రూపాయలకు బేరం చేసి కొనుక్కొని, షాప్ వాడు క్యారీ బ్యాగ్ ఇవ్వకపోతే దాన్ని చేత్తో పట్టుకుని సైకిల్ తొక్కుతూ ఎక్కడ పట్టుకోవాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఎలాగోలా ఇంటికి తీసుకెళ్లి పెళ్ళైతే పెళ్ళానికి, లేకపోతే అమ్మకు ఇచ్చి, కుదిరితే కూర, కుదరకపోతే పులుసు, మిగిలిపోతే మందులోకి మంచూరియా చేసుకునేది కాదురా. Cauliflower అంటే ఒక పవర్, నిలువెత్తు నిలబడ్డ టవర్, శీల రక్షణకొచ్చిన మహా క్లవర్ నేనేనా. శీలో రక్షతి రక్షత అన్న ఆండీ ఫ్లవర్ వంశంలో పుట్టిన మూడో తరాన్ని రా. Cauliflower grandson of Andy Flower. గోలీ సోడాలో గోలీలా దాచుకున్న నా శీలాన్ని దోచుకున్న ఆ ముగ్గుర్ని పట్టుకునేంత వరకు వదలను. అప్పటిదాకా ఇక్కడి నుంచి కదలను.
ఎక్కడ చూసినా Cauliflower గురించి చర్చ, Cauliflower గురించి రచ్చ. ఒక్క రోజులో వైరల్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది Cauliflower.
మా Cauliflower బాబుకి ఆ Cauliflower కూడా తీసేస్తే ఈ రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏమిటి?
పవిత్రతకే పట్టుబట్టలేసిన యాండి ఫ్లవర్ మనవడికే కట్టుబట్టలిప్పారే.
భావన అలా ఒంటరిగా వదిలేయలేను, నేను వెళ్తాను.
అక్క, మా అమ్మ చావు బతుకులో ఉందక్క.
లేదమ్మా, వెళ్ళు వెళ్ళు.
అన్నా,
ఒక మగాడి మానం పోయిందని మేము ఆలోచిస్తుంటే మీ అమ్మ ప్రాణం పోతుందని నీ ఏడుపేంటమ్మా? వెళ్ళిపా.
పాపా, ఆ ప్యాంట్ జేబులో డబ్బులు తీసుకుని వెళ్ళమ్మా.
దేవుడు ఉన్నాడన్నా.